నాలుగు వేల రూపాయలు ఆసరా పెన్షన్ ఇస్తాడు. ఇచ్చిండు ఎవరికైనా? అది కూడా ఓటేసారు కదా. ఈ ఇస్తాడా మళ్ళా? ఇయ్యడు. ఎవరు కొట్టాడాలే? మనం కొట్టాలనుకుంటే ఏమవుతుంది? ఇయ్యడు. ఇస్తాడా? తులం బంగారం మీకు ఇష్టమైంది, తులం బంగారం ఇస్తాడు. ఇచ్చిండా? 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 అన్ని మొత్తం నగలు చేసుకున్నారా బాగా మీరు? అయిపోయినా మీ నగలు గుంజుకోకూడదు అలా. పైసలు పైసలు అప్పులైనా మొత్తం తెలంగాణ రాష్ట్రం అప్పులైంది. ఈ మనిషికి ఒక గ్రామ్ బంగారం ఇవ్వంటే ఇవ్వాల్సిందే, అవునా కదా? కేసీఆర్ చేసిన అప్పే సగం ఉందంటే ఇన్ని ఇంకా డబ్బులు అప్పు చేస్తుండే. కానీ తులం బంగారం ఇస్తాను ఇవ్వాలి. కొట్టాడాలి లేదు, రేపు కొట్టాడాల్సిందే కదా. ఆ గట్టి చెప్తారు. ఇది స్కూటీలు ఇస్తాను, స్కూటీలు ఇచ్చిరా? రాంగ బండ్ల కింద అన్ని స్కూటీలు కనబడతాయి నాకు. నేను అందరు స్కూటీలు మీద వచ్చిరా అనుకుంటా. ఇచ్చిరా స్కూటీలు? మారుతి ఎయిర్టెల్ ఇచ్చారు అనుకుంటే ఇంకా బెంజ్ కార్డు ఇస్తారు వాళ్ళు. స్కూటీ ఇస్తారు, అది ముంచిండు అయిపోయా. స్కూటీ ముంచిండు. ఇల్లు జాగా లేని వాళ్ళకు ఐదు లక్షల రూపాయలు ఇస్తున్నారు. ఇక్కడ ఇల్లు జాగా లేని వాళ్ళు చాలా మంది ఉన్నారు కదా, మీకు ఇచ్చిండా? మళ్ళీ కొట్లాడాలి, మళ్ళీ కొట్లాడాల్సిందే. పిల్లలకు ఐదు లక్షల విద్యార్థి భరోసా కార్డు ఇస్తున్నాడు, మళ్ళీ మనమే కొట్లాడాలి. పదిహేను వేల రూపాయలు రైతులకు రైతు భరోసా ఇస్తున్నాడు, కౌలు రైతులకు రైతులకు ఇయ్యలే, కొట్లాడాల్సిందే. రైతు కూలీలకు పన్నెండు వేలకు పన్నెండు వేల రూపాయలు ఇస్తున్నాడు, ఇయ్యలే, కొట్లాడాల్సిందే. బోనస్ ఇస్తాడు ఐదు ఐదు వందల రూపాయలు, ఇయ్యలే, కొట్లాడాల్సిందే. ఇలా భారతీయ జనతా పార్టీ కొట్లాడకుంటే మేము కొట్లాడినాం, మనం మనం కొట్లాడినాం, అధికారం వస్తుంది అనుకున్నాం, కానీ తప్పిపోయి అధికారం రాలే. ఏమి కొట్లాడని, ఏ రోజు మన గురించి మాట్లాడని, మన సమస్యలను పట్టించుకొని కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. మనం గిన్ని కేసులు వేసుకొని కొట్లాడిన మనం అధికారం రాలే. అధికారం రావాలనుకున్నా రాలేదు. కానీ అధికారం వచ్చినా రాకున్నా కూడా మనం దేనికోసం కొట్లాడతాం? ప్రజల కోసం కొట్లాడతాం. ఇవాళ మన మన ప్లేస్లో కాంగ్రెస్ పార్టీ ఉంటే, మన ప్లేస్లో కాంగ్రెస్ పార్టీ ఉంటే, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కొట్లాడితే కాంగ్రెస్ పార్టీకి అధికారం రాకుంటే కాంగ్రెస్ పార్టీ వీక్తుండే ఇప్పటికి. సో గింత కొట్లాడితే అధికారాలు మాకు ఓ ఓట్లే ముఖ్యం, అధికారం ముఖ్యం, ప్రజలు ఏనని పోని ఇక మేము కొట్లాడమని చెప్పి ఇంట్లో కూర్చుంది అందరు. కానీ అధికారం రాకుండా కొట్లాడిన ప్రజలు ఓట్లు లేకుండా అధికారం రాకుండా కూడా నిరంతరం మనం కొట్లాడుతున్నామా కొట్లాడతలేమా? కాబట్టి భవిష్యత్తులో కూడా కొట్లాడాలి. మీ సమస్యలు వచ్చినా, మీ కష్టాలు వచ్చినా, మీకు ఇబ్బంది వచ్చినా కొట్లాడాలంటే ఇలా మాలాంటారు గెలిపియాలి. గెలిపించకుంటే ఇలా కాంగ్రెస్ పార్టీలు ఏమి హామీలు నెరవేర్చారు. ఇలా కేసీఆర్ అంటే ఎవ్వలేం చేయలేరు అనుకున్నారు. నేను రాష్ట్ర అధ్యక్షుడు అనక కేసీఆర్ ఏగా పోరడాడు వాంతోనేమైతే అన్నాడు కేసీఆర్. కానీ పోరాడు దమ్మెందో చూపెట్టలేదా? చూపెట్టలేదా? ఫామ్ హౌస్లో ఉన్న కేసీఆర్ గుంజుకొచ్చిన లేదా బయటికి? గుంజుకొచ్చాం కదా. అంతకు మీకు కనబడ్డాడు ఎక్కడైనా? కనబడ్డా? ఓ నా తలకాయ ఆరు ముక్కలు నరుకుతున్నాడు. అలాగే సెంటిమెంట్ ఆరు, ఆరక సెంటిమెంట్ అది ఆరు, ఆరు సెంటిమెంట్. నా తలకాయ కూడా ఆరు ముక్కలు నరుకుతున్నాడు. నేను ఉన్నదే ఏం లేదా, ఏం నరకే చేస్తా దానికి.
పాపం రేవంత్ రెడ్డి సార్ అంటాడు గుండు అట, గుండు మరి ఏం చేయాలి, లేకుండా నేనేం చేయాలి గుండు అది ఏమో నా గుండు మీద ఎందుకే నీకు గాడి గుడ్డట సున్ననట. ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తి ఎంత మంచిగా మాట్లాడాలి, నువ్వు నవ్వి సంధాయించు. కానీ వేరే రకంగా ముఖ్యమంత్రి స్థాయి అందరి అందరి స్పీచ్ వింటాం, అరే మన ముఖ్యమంత్రి ఏం చెప్తాడో వినాలి అనుకుంటాం. కాబట్టి ఇవన్నీ ఆలోచించాలి. ఎందుకంటే ఏం చేయడం కానీ మన ఊరికి పోయినా అపరిచితుడు అయిపోయింది. ఇప్పుడు మొన్న ఒక ఊరికి పోయినా ముసలమ్మ, డెబ్బై ఏళ్ళ ముసలమ్మ వచ్చింది. అమ్మా ఏం సంగతి, ఏటు ఓటేసినామంటే వాని తలపండు వలగా అన్నది. వీని తలపండు వలగా నాకు ఆ నాలుగు నాలుగు వేల రూపాయలు నా అకౌంట్లో వేస్తా అని చెప్పి టీవీ చూస్తున్న కళ్ళని కాయ కాస్తున్నాయి, పైసలు వస్తాయి అనుకోండి. పైసలు మాత్రం నా అకౌంట్లో పడతలేవు. ఏమేమో చెప్తారు దాని టీవీలో అలా, కానీ నాలుగు వేల రూపాయల గురించి మాత్రం చెప్తలేడు వాడు. ఇక తిట్టి తిట్టి స్థాపిస్తే నేను పోతున్నా చేసిన వల్ల, ఎందుకంటే పక్కోళ్ళు చూస్తే నన్ను తిడుతున్నా అనుకుంటారు వాళ్ళు. కాబట్టి దయచేసి మీరు కష్టపడాలక్క, మీరు మా కోసం కష్టపడరు. మేము ఒక పది రోజులు కాదు, నా కోసం అంటున్నా, నా కోసం అంటున్నా కాదు చెప్తా, మీరు నా కోసము ఒక పది రోజులు కష్టపడితే ఐదు సంవత్సరాలు మీకోసం మన కోసం నేను కష్టపడతా. పది రోజులు టైం ఇవ్వాలి, పది రోజులు టైం ఇవ్వాలి. ఇంట్లో ఉండద్దు, ఇంట్లో ఉండదంటే ఇంట్లో వంట చేయకుండా బయటకు వస్తే ఇంటికి రానియరు మళ్ళీ మిమ్మల్ని. పొద్దున్నేసి అంత ఏమంటారు, హోటల్కి ఫోన్ చేస్తారు కదా, ఏమంటారు, స్విగ్గీ, పాపం వాళ్ళు కూడా బతకాలనుకో పాపం స్విగ్గీ వాళ్ళు. కాబట్టి ప్రొద్దున్న ఎండ తిరగదు, ప్రొద్దున రెండు గంటలు, సాయంత్రం మూడు గంటలు. ఈ వారం రోజులు సీరియల్ బంద్ చేయండి.
ఇప్పుడు ఆపరేషన్ లేకుండానే మోకాళ్లకు ప్లాస్మా ట్రీట్మెంట్. మీ ఆర్థోపెడిక్ సమస్యలన్నిటికీ రోబోటిక్ టెక్నాలజీ ద్వారా తక్కువ ఖర్చుతో శాశ్వత పరిష్కారం. ఫ్రీ కన్సల్టేషన్, ప్రతి ట్రీట్మెంట్ పై ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్. ఈ ఆఫర్ కొద్ది రోజులు మాత్రమే, త్వరపడండి. V nine hospitals, nine two eight one four six five eight four two.